తిరుపతి జిల్లా వాకాడు మండలం ముట్టెంబాక గ్రామంలో సోమవారం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటిసారి టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్ ఉచ్చూరు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో 7,000 రూపాయల చొప్పున పింఛన్ పంపిణీ చేశారు. సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పింఛన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లక్ష్మీప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు ఈరోజు పెన్షన్లు పెంచి 3,000 నుంచి 4,000 చేసి, పాతది ఏప్రిల్ నుంచి ఇప్పుడు దాకా 3 నెలలు కలిసి నా 7,000 ఈరోజు పంచడం జరుగుతుంది. ఈ పల్లెలో పండగ వాతావరణం ఏర్పడింది.
కాకుండా చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు 3,000 రూపాయలతో కూడా 3 నెలలు కలిపి ఆ 3,000 ఎక్స్ట్రా 3,000, ఇది 4,000, 7,000 రూపాయలు ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో రాష్ట్రం మొత్తం మీద ఉదయం 6 గంటలకే స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరు పంచడం అయింది. దానికోసం మేమందరం సమావేశమై అందరితో పంచుతూ బాగా సంతోషంగా ఉన్నారు ప్రజలు కూడా.
ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 3,000 ఇస్తానని చెప్పానని 2,500, 2,500, 200, 250, 250ని పెంచుకుంటూ 5 సంవత్సరాలకు ఇచ్చాడు. ఆ విధంగా కాకుండా చంద్రబాబు నాయుడు 3 నెలలకు ముందు నేను 1,000 రూపాయలు పెంచుతానని చెప్పిన మాటని నిలబెట్టుకున్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు 3,000, ఈ 4,000, 7,000, 7,000 పండుగ చేసుకుంటున్నారు వాతావరణంగా జనాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.